రాష్ట్రంలో రౌడీయిజం, నేరాలు, ఘోరాలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. పల్నాడు జిల్లా మాచర్లలో పర్యటించిన ఆయన ప్రజావేదిక బహిరంగ సభలో మాట్లాడారు. దీనికి ముందు స్టాల్స్ తిలకించారు.
ఇటీవల వరకు మాచర్లలో ప్రజాస్వామ్యం లేదు. ఎవరి ప్రవర్తన బాగా లేకపోయినా ప్రజలు క్షమించరు. చాలా అరాచకాలు జరిగాయి. అన్నీ చూసాం. రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాం. పల్నాడులో జాగ్రత్తగా ఉండాలని, ప్రజలపై దాడులు చెయ్యొద్దని హెచ్చరిస్తున్నామన్నారు. ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడతామని పిలుపునిచ్చారు. చెత్త తీస్తేనే సరిపోదు, మనసుల్లో చెత్తను కూడా పూర్తిగా తొలగించాలి అని చంద్రబాబు తెలిపారు. పిల్లలను బాగా చదివించాలని, వారి భవిష్యత్తును తీర్చిదిద్దితే అన్ని కుటుంబాలు బాగుపడతాయన్నారు. అందుకే పీ ఫోర్ విధానాన్ని అమల్లోకి తెచ్చామన్నారు. దీనికి ముందు మాచర్లలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర మంత్రి P Narayana, T D P M P Lavu Krishna Srikrishnadevarayalu, M L A Julakanti Brahmanandareddy, Swachhandhra corporation chairman Pattabhiram తదితరులు ఆయన వెంట ఉన్నారు.
ఉన్నారు. అందరికి వర్క్ చేశారా, కొంతమందికే చేశారు?
అందరికీ వర్క్ చేపిస్తా, వాళ్ళకి ఆదాయం చూపిస్తే నేను ఆదాయం పొందుతున్నాను.
అంటే కదా, నీ ఆదాయం ఎంత వస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి అప్పుడు పదివేలు అలా వచ్చేది సార్.
ఉమ్.
ఫస్ట్ డ్వాక్రా ద్వారా పాతిక వేలు లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు నాకు అంతకుముందు ఆరు వేలు.
Analysis, carbon footprint analysis, అన్ని స్కోప్స్ చెక్ చేసుకొని, if we can find out which is the scope that is giving a major hot spot, అది మిటిగేట్ చేయడానికి ఒక net zero plan for the government.
ఉమ్.
ఉన్నారు సార్. దీనిలో ఏంటంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు సార్. ఎలక్ట్రానిక్ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి, అంటే న్యూ ఆంటర్ప్రెన్యూర్స్, స్టార్ట్అప్స్ కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీ పెట్టడానికి వాళ్ళు ఫోర్ క్రోర్స్ మనకి విజయవాడ శాంక్షన్ చేశారు సార్. Land identification.
Sir, తమరు వచ్చిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ఒక వెలుగు వచ్చింది సార్. నిజంగా మా- బాగా ఎంకరేజ్ చేశారు సార్ తమరు.
ఓకే మా, good.
Thank you so much.
ఇరవై వేల మందికి స్వయం సిద్ధాలు ఇస్తున్నాం సార్, డ్వాక్రా మహిళలకి.